నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని ఇందల్వాయి రైతు వేదిక వద్ద పదకొండు గంటల ముప్పై నిమిషాల సమయం అయిన తెరుచుకొని అగ్రికల్చర్ కార్యాలయం ఉదయం తొమ్మిదిన్నర నుండి రుణమాఫీ పత్రాల కొరకు పడిగాపులు కాస్తున్న రైతులు పదకొండు గంటల ఇరవై దాటిన సమయపాలన పాటించని ఇందల్వాయి మండల ఏవో శ్రీకాంత్, ఏఈఓ ప్రకాష్ గౌడ్ ఉదయం నుండి తమ పనులను వదులుకొని రైతు వేదికకు వ్యవసాయ కార్యాలయానికి తాళం వేసి ఉండటంతో చేసేది లేక సుమారు రెండు గంటల పాటు రైతు వేదిక బయట లైన్లో నిలబడి ఉన్న రైతులు అసలే రుణమాఫీ కాక ఇబ్బంది పడుతున్న రైతులకు సమయపాలన పాటించని వ్యవసాయ అధికారులతో రైతులకు తప్పని తిప్పలు. రైతులకు రుణమాఫీ కాకపోవడంతో కార్యాలయాల చుట్టూ తిరుగుతున్న పని కాక ఆవేదన గురవుతున్న రైతులు. ఇటు విషయమై నిజామాబాద్ జిల్లా కలెక్టర్ మరియు వ్యవసాయ అధికారులు వీరిపై చర్యలు తీసుకుని రైతులకు సకాలంలో అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరించే దిశగా కృషి చేయాలని మండల రైతులు కోరుతున్నారు.
నేను చూసినా కదా ఎంత మంది ఐదు నిమిషాలు ఓపిక పడుతుంది అంతే.
తీయండి తీయండి రిపోర్టర్ తీయండి.
క్లియర్ ఉన్నది దాని ఆధార్ కార్డు మీద
ప్రాబ్లం ఉంటే ఎప్పితే తెచ్చుకుంటారు సార్ ఇక జీరాసు బీరాసులు మళ్ళీ తీసుకోరని వస్తారు అప్పటికల్లా. నేను గట్టిన ఈ జీరక్స్ ఆ జీరక్స్ అంటే నాలుగు నలభైకి అయితే బంద్ అయిపోయింది, మళ్ళీ ఇంటికి పోయినా.
కానీ కీ లేదు కాబట్టి ఆయన బయట నిలబడ్డాడు. లేకుంటే ఎంతమంది లేకుండా ఇప్పుడు అయిపోతుంది.
పదిన్నరకు
సార్ టైంకి వచ్చి ఆ కీ కోసం వెయిటింగ్ అంతే.
ఇంకా సార్ అదే ఫోన్ చేస్తున్నా. నాకు కొత్తగా వచ్చింది, నాకు నేను ఆ నుంచి నడుచుకుంటూ వచ్చిన. బస్ నుంచి నడుచుకుంటూ వచ్చిన.
ప్రకాష్ కూడా వచ్చినా అన్నాడు నాకు ఫోన్ చేస్తే.
వస్తారు, మీరు ఎంఆర్ ఆఫీస్లో ఇప్పుడు వెయిట్ చేయాలి పొద్దున్న సాయంత్రం వరకు. నేనే వెయిట్ చేస్తాను. అవసరం ఉంటే తాళం బల్ల కొడతాం, లేకపోతే తాళం తాళం బల్ల కొడతాం. అదే అయిపోయినా ఇంకో చూస్తే ఒక పది ఐదు నిమిషాలు పది నిమిషాలు లేదా తాళంలో కొడతాం.
అది మీకు కాకుండా సార్, కానీ మాకు కాకుండా సార్.
నేనే చెప్తా, నేనే వల్ల కొడతా అంటున్నాను.
అదే సార్, మీకు కాకుండా కానీ మాకు
నేనే నువ్వే కాదు, నేనే వల్ల కొడతా అంటున్నా.
दो लाख छब्बीस हजार है दोनों मिलके భార్య నాయకు కలిసి రెండు రెండు లక్షల ఇరవై ఆరు వేలు ఉన్నాయి. ఆ, అదే అందుకోసం దరఖాస్తు ఇద్దామని వచ్చిన తొమ్మిదిన్నర వచ్చిన ఈసారి ఏమో ఇప్పుడు వచ్చింది ఇంకా తాళం
ఇప్పుడు ఎందుకు టైం?
మాకు కాలేదు, పది గంటలకు వచ్చాను నేను. ఇందులో
ఈడిపోమంటే ఆడిపోమంటే.
మల్లపురం శివర్ మా భూమి మాది ఎకరం ఉంటుంది. క్రాప్ లోన్ తీసుకున్న, కాకపోతే పట్టబుక్ మీద తలారి ఉంది, రేషన్ కార్డు మీద ఆధార్ కార్డు మీద తోట అని ఉంది. మా యాభై ఎనిమిది వేలు తీసుకున్నా ఇరవై వరకు మాఫీ రాలేదు. ఇంతకుముందు వచ్చిన తీసుకున్న మాఫీ అయినా కట్టినాము. కట్టి మొత్తం రెన్యువల్ చేయక మొత్తం ఎనభై తొమ్మిది వేలు దాకా అయినా కట్టినాము. కడితే మళ్ళీ నలభై తొమ్మిది వేలు తీసుకుంటే నలభై వేలు మా ఆఫర్స్ వచ్చినాయి మాపై. మరి ఈసారి మాత్రం రాలేవు మళ్ళీ. ఇప్పుడు ఇంతవరకు కాకపోతే అప్పుడు ఉన్నది అదే పేరు, ఇప్పుడు అదే ఉంది పేరు, కాకపోతే మాఫీ కాలేదు.
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చిందా?
ఇక్కడికి ఎన్ని గంటలకు వచ్చారు?
ఇప్పుడే వచ్చింది సార్, ఒక పది నిమిషాలు అవుతుంది.
గంట తర్వాత నేనే నీకు చేసి మాట్లాడతా.
ఎన్ని గంటలకు వచ్చారు? ఎన్ని గంటలకు వచ్చారు? రాలేదు ఇంకా?
వచ్చిన నేనే నేనే కోసం వెయిట్ చేస్తాను.
చాలా శాతం ఊళ్ళో ఉంది.
ఇంతసేపు అయిపోతుండే అందరిది, కాలం లేదా? ఆయన ఏం చేస్తాడు?
ఇదే లేదు, ఇక్కడ కే సిక్స్ రిపోర్టర్ వచ్చి వీడియో తీస్తుండు.
తొమ్మిదిన్నరకు వచ్చినామే.
కీ అయితే ఆ కీ అతను రాలేదు.
తొమ్మిదిన్నరకు సార్ ఇప్పుడు వచ్చిండు.
సార్ అప్పుడే వచ్చేసిండు. సార్ టైంకి వచ్చిండు.
సార్ టైంకి వచ్చింది కానీ కాకపోతే చాలా శాతం ఇక్కడ ఉండే విలేజ్
ఇది అయిన తర్వాత క్రాప్ లోన్
పదకొండు అయిపోతుంది.
మీ బాధ మీకుంటది, మా బాధ మాకుంటది అమ్మా, మీకేం తెలుసు?
వచ్చేయండి, షాప్ లేదు ఏం లేదు.
రౌత్ బంద్ లేనిది నీకేం?
ఆధార్ కార్డులో ఉన్నది.
అది బ్యాంక్ ఖాతా జిరాక్స్ తీసుకొచ్చిన.
మారుతుంది బ్యాంక్ ఖాతా జిరాక్స్ తెచ్చుకున్నా.
ఎవరు
ఇప్పుడే అల్లుడితో పని చేపి అన్ను చూసినా?
గన్నాలు తెయ్యాలి.
సార్ రేషన్ జిరాక్స్ అవసరం లేదు కదా, ఇది ఇదేం అవసరం లేదు కదా, మే నేమ్ మిస్టేక్ ఖాళీ
ఉంటే పెట్టండి, రేషన్ కార్డు ఉంటే పెట్టండి.
ఖాళీ నంబర్ నంబర్ ఉంది రాసి.
ఇరవై ఏళ్ళ బియ్యం కార్డు రాక మంచిగా డీటెయిల్ చెప్పండి.
పైన ఉంటే కట్టుకోవాలా, గవర్నమెంట్ చెప్తుంది ఎప్పుడు కట్టుకోవాలి ఎప్పుడు దాన్ని బట్టి మీరు కట్టుకోవాలి. ఓకేనా? చెప్తారు చెప్తారు. నేను ఇన్స్ట్రక్షన్స్ వస్తే నేను అన్ని గ్రూప్లలో పెడతా, మీ ఊర్లలో అన్ని గ్రూప్లలో పెడతా. ఓకేనా? అట్లేం లేదు, ఎట్లా కట్టుకోవాలి ఏందని. ఓకేనా?
పట్టా పాస్బుక్, వాళ్ళ Aadhaar card, crop loan statement, అందరు కార్డు, పట్టా passbook, Aadhaar card, bank statement. ఆయన ఎవరి పేరు మీద లోన్ ఉందో వాళ్ళ లోన్. అది మీ సేవలు అడగాలి.
ఇంకా
కీ కోసం వెయిట్ చేస్తున్నాం, కీ కోసం.
పని చేయలేక.
రేషన్ లేని ఉన్నది family member Aadhaar card, family member Aadhaar కార్డులు, ఆయన పట్టా పాస్బుక్ జిరాక్స్, ఆయన ఆధార్ కార్డు, బ్యాంక్ స్టేట్మెంట్
నాలుగు.
ఆధార్.
క్రాప్ లోన్ ఎక్కడ తీసుకుంటే అక్కడ లోన్ ఎక్కడ తీసుకుంటే అది ఏ బ్యాంకులో అయితే ఆ బ్యాంకులో చేసుకోవాలి.
ఈ సార్ అన్నట్టు సిరినపల్లి బ్యాంక్ అకౌంట్లే ఇట్లా అయిపోయింది, ప్రాబ్లం అయింది.
ప్రాబ్లం అయింది.
ప్రాబ్లం అయ్యి అవో దానికి వచ్చేది ఇంక రాకపోయా, పోవడానికేమో మనకు రాకపోయా, మనకు రాకపోయా.
పేరు చేంజ్, నేమ్ చేంజ్ ఉందని చెప్పేసి మిస్టేక్ వచ్చింది.
బ్యాంక్లో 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 పోయి
చేసిన లేటెస్ట్ బుక్ కూడా వచ్చింది.
రైట్, ఇదే డాక్యుమెంట్స్ ఇస్తే సరిపోతుంది. పట్టా passbook, Aadhaar card, crop loan statement.
మీ ప్రాబ్లం ఏముంది? ఎందుకు రాలే?
అదే రుణమాఫీ గురించి.
అదే
చెప్పండి, ప్రాబ్లం ఏంటంటే
మిస్టేక్ ఏముందండి?
మిస్టేక్ ఏం లేదు, కానీ రాలేదు.
ఎంత ఉంటుంది మీది?
ఫార్టీ ఫైవ్ నలభై ఐదు వేలే.
కాలేదు. మూడు విడతలలో కాలేదా?
కాలేదు. ఫస్ట్
నా పేరు పాత్యా కిషన్ నాయక్, త్ర్యంబకపేట గ్రామము, మరి గండితండ గ్రామ పంచాయతీ. మరి మన ప్రభుత్వము మరి మరి కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఎమ్మటే రుణమాఫీ చేస్తామని రైతులకు భరోసా కల్పించింది. మరి ఇంతవరకు మరి ఫస్ట్ విడతల కూడా రైతులు ఆవేదన చెందుతారు, రెండో విడతల కూడా రైతులు ఆవేదన చెందుతారు రుణమాఫీ కాలే అని. మరి మూడో విడత కూడా ఎదురు చూసిరు రైతులు, కానీ రుణమాఫీ ఎవరికి కాలే. ఒక్కొక్క గ్రామానికి పడితే ఇప్పుడు మా సుమారు మా త్ర్యంబకపేట గ్రామ రైతులు సుమారు దగ్గర దగ్గర రెండు వందల మంది ఉంటే అందులో ఒక యాభై అరవై మందికే రుణమాఫీ కలిగింది. మరియు వంద వంద యాభై వంద ఇరవై మంది రుణమాఫీ కాలే, బాగా ఆవేదన చెందుతారు. దయచేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వము మరియు రేవంత్ రెడ్డి ప్రభుత్వము మరి దీన్ని దయచేసి ప్రభుత్వాన్ని ముందుకు చూపి మరి రైతులకు బాధ కలగకుండా మరి తొందరగా ఏదైతే రైతులకు రాలేదో రుణమాఫీ మరి దయచేసి ఈ రైతులకు రుణమాఫీ రెండు లక్షలు ఏదైతే అన్నారో మరి ప్రతి ఒక్క రైతుకు మరి పాస్బుక్ ఆధారంగా మరి ఏవేవో కొర్రీలు పెడుతురు, ఆ కొర్రీలేమో కాకుండా మరియు ఏ రైతు పట్ట పాస్బుక్ ఉందో ఆ పాస్బుక్ ఆధారంగా మరి వాళ్ళకు రెండు లక్షల రుణమాఫీ చేయాలని మనవి చేస్తున్నాం.